మేడ్చల్ జిల్లా మేడిపల్లిలోని సెజ్ స్కూల్లో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. R.A.R కాలనీ నుంచి హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి వెళ్లే లింక్ రోడ్డును సెజ్ స్కూల్ యాజమాన్యం ఆక్రమించి నిర్మాణాలను చేపట్టిందని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో కాలనీవాసులు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన ఆయన కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని గుర్తించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆదేశంతో అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. గత పదిహేను సంవత్సరాలుగా రోడ్డు కబ్జాపై పోరాడుతుంటే హైడ్రాతో న్యాయం జరిగిందని కాలనీవాసులు సంతోషం వ్యక్తం చేశారు.
గత పదిహేను సంవత్సరాల క్రితం ఈ వెంచర్ అయింది. ఈ వెంచర్ చేసింది కూడా ఈ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళే ఓనరు. అయితే ఇక్కడ రోడ్లు మాత్రం మ్యాప్ చూపించి మ్యాప్ లో రోడ్లు పెట్టి వాళ్ళు కబ్జా చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వానికి విన్నవించినా కూడా ఏం దీని మీద స్పందన లేదు. ముఖ్యమంత్రి గారు హైడ్రా స్థాపించి అభినందనీయం. ఎక్కడైనా ఇట్లాంటి కబ్జాలను గులగొడుతుంటే మాకు బాగా హ్యాపీనెస్ వస్తుంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అవన్నిటిని కూడా ఇవి సరిచేయాలని మేము అభినందిస్తున్నాం.